Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్కారం, welcome to temple tour with Geetanjali. ఇవాల్టి కార్యక్రమంలో మనం దర్శించుకోబోతున్న ఆలయం 11 వారాల పాటు 108 ప్రదక్షిణలు చేస్తే చాలు ఎటువంటి కోరికనైనా తీర్చే ఆ బొజ్జ గణపయ్య మందిరానికి వచ్చేసాను. జహీరాబాద్ నుంచి పటాన్చెరు వెళ్లే రూట్లో మెయిన్ రోడ్లోనే రుద్రారం దగ్గర మనకి ఈ దేవాలయం కనిపిస్తుంది. అదే గడ్డ గణేష్ మందిర్. లోపలికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకుందాము మరి, పదండి.
महोत्कटाय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्।
ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోవాలి. ఓం గం గణాధిపతయే నమః. ఇక్కడ ఎన్ని స్లిప్పులు ఉన్నాయో చూసారా? అలాగే ప్రదక్షిణ చేస్తున్న ప్రతి వారి చేతిలో కూడా మనం ఆ స్లిప్పులు చూస్తున్నాం. ఒకసారి ఇవి గమనిస్తే ఇవేంటంటే 108 ప్రదక్షిణలకు గుర్తుగా ఈ విధంగా వాళ్ళు 108 కంప్లీట్ చేశారని చెప్పి ఇక్కడ టిక్ పెడుతున్నారనమాట. అలాగే ఇక్కడ ఓం గం గణాధిపతయే నమః అని చెప్పి 11 సార్లు రాస్తూ ఉన్నారు ప్రతి స్లిప్ వెనకాల. ఇవేంటంటే ఈ స్వామి ప్రసిద్ధే అందుకని చెప్పుకోవాలి. 11 వారాల పాటు 108 ప్రదక్షిణలు చేసి ఏదైనా ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుందట. అది 11 వారాల లోపే, రెండో వారమో మూడో వారమో కోరిక తీరిపోతుందట. అయితే అలా కోరిక తీరిన వారు తిరిగి వచ్చి ఆ 11 వారాలను కూడా పూర్తి చేసి స్వామివారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటాం కదా, ఆ విధంగా ఆయన ముందు ప్రణమిల్లి ధన్యవాదాలు చెప్పుకుని నమస్కరించుకుని ఆ కోరిక తీర్చినందుకు ఎంతో సంతోషంగా తిరిగి వెళ్తూ ఉంటారు. ఈ ఆలయంలో సిద్ధి గణపతి ఈ విధంగా భక్తులను అనుగ్రహిస్తున్నారు. అన్ని ఆలయాల్లో కన్నా కూడా ఆ మహాగణపతి ఇక్కడ విభిన్న రూపంలో కొలువై ఉన్నారు. అది ఎలా అనేది స్వయంగా మీరే చూద్దురుగానే. ఈ ఆలయం ప్రత్యేకతే దానికి. అందుకంటే ముందుగా స్వామివారికి ఒక ప్రదక్షిణ చేసుకుని వారి దగ్గరికి వెళ్దాం.
तन्नो दन्ती प्रचोदयात्।
Ganesh Gadda సిద్ధి గణపతి దేవాలయంలో మహావినాయకుడు సింధూర వర్ణంలో కనిపిస్తూ ఉంటారు. సాధారణంగా హనుమంతుల వారే ఈ విధంగా సింధూరంలో కనిపిస్తారు. మరి ఇక్కడెందుకు ఇంత ప్రత్యేకత? ఈ వివరాలన్నీ ఆలయ పూజారి గారి మాటల్లో విని తెలుసుకుందాం.
శాస్త్రంలో సింధూరము హనుమంతుడికి రెండు చోట్లే చెప్పారు. ఒకటి ముఖానికి, మూతికి మాత్రం, ముఖం కూడా కాదు మూతికి, రెండు పృష్ఠభాగం తోక ఉన్న చోట. ఇవి రెండు చోట్లే హనుమంతుడికి శాస్త్రంలో చెప్పింది. కానీ సింధూరంలో నుంచే వచ్చిన వాడు గణపతి. అమ్మవారి ఒంటిపై ఉన్న మనము పసుపు ముద్ద అంటే అప్పుడు అమ్మవారు ఆ పసుపు ముద్దలోతో పాటు వారు కేసరవర్ణం అంటే మనము కాశ్మీరపు మన దానిని ఇప్పుడు ఏమంటారు, ఆ కుంకుమ పువ్వు, ఆ వర్ణంలో ఉండేవారు.
అవును, కుంకుమ పువ్వు.
ఆ పసుపులో అది కలిసేసరికి ఈ వర్ణం ఏర్పడింది. అయితే గణపతికే పూర్తిగా సింధూర వర్ణం మన ప్రాంతంలో మనము చూడము, కానీ కర్ణాటక మహారాష్ట్ర ప్రాంతంలో వాళ్ళు పూర్తిగా గణపతికే సింధూరం ప్రధానంగా నమ్ముతారు.
ఆహా.
హనుమంతుడికి తర్వాత తర్వాత ఇంకా కాలమానం ప్రకారము వేరే ఉద్దేశంతో వచ్చింది. కానీ శాస్త్రంలో ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూరితం అని అంటే ఈ సింధూరంలో ఉన్న గణపతిని లేవగానే ఎవరైతే దర్శనం చేసుకుంటారో ఆ రోజు వారికి వచ్చే గండాలు తీసేస్తాడు అని శాస్త్రవచనంలో ఒక నానుడుంది.
ఓ.
కనుక సింధూర వర్ణంలో ఉన్న గణపతిని ఎవరు దర్శించుకుంటారో వారికి ప్రతినిత్యము మంగళం జరుగుతుంది. అలాగే మీరు చూస్తున్న ఈ సింధూర వర్ణం రావడానికి గల కారణం మదనానంద సరస్వతి స్వామివారి మహాత్యం. ఎందుకంటే బీజాక్షర శక్తి అంతా పెట్టారు, అది కనపడకూడదు కనుక ఆ శక్తిని తట్టుకోవడానికి ఏదైనా ఉంది అని అంటే కలియుగంలో సింధూరానికి మాత్రమే అంత శక్తి ఉంది. కనుక ఇక్కడ ఎవరైతే అభిషేకం చేసుకొని సింధూర లేపనం చేసుకుంటారో ఈ సింధూరం వారు ప్రతినిత్యము తిలకధారణ చేస్తారో విద్యకు సంబంధించింది కానీ సంకటాలకు సంబంధించింది కానీ అన్నిటి నుంచి విముక్తి పొందుతారని వారి తపఃఫలంగా మనందరికీ స్వామివారు అందించిన సింధూర వర్ణంలో స్వామివారిని ఎవరైతే ప్రతినిత్యం దర్శించుకుంటారో వారి కోరికలు తప్పకుండా సిద్ధిస్తాయని నానుడు. ఆ శక్తి నుంచి అది కాపాడుతుంది కనుక ఆ శక్తిలో ఉన్నది మనము ధరించుకుంటే మనకు ఎటువంటి అన్యేతరమైన శక్తులు మనను అంటే దుష్ట శక్తులు ఇబ్బంది పెట్టవు కనుక సింధూరవర్ణం స్వామిని దర్శించుకుంటే తప్పకుండా వారికి రక్షణ ఉంటుందని నానుడు.
ఎన్ని అడుగులు వెడల్పుతో స్వామివారి దర్శనమిస్తారండి?
అంటే మనము ప్రతి సంకష్టహర చతుర్దశికి వారి పెరుగుదలను చూడొచ్చు.
పెరుగుతారా స్వామి?
అంటే మీరు ఇప్పుడు కొత్తగా వచ్చారు, వారు మా సుధాకర్ గారు అని అన్నారు, వారు ఈ దేవాలయం నుంచి అంటే మొట్టమొదటి నుంచి అంటే దీనికి క్యూరింగ్ చేస్తూ నేను వారు ఇద్దరం అంటే నాకంటే ముందు నుంచి వారు ఇక్కడ ఉన్నారు. వారు చూసినప్పుడు స్వామివారు 2 ఫీట్లు
2 ఫీట్లు మాత్రమే ఉండేవాళ్ళు.
2 ఫీట్లు ఉండేవారు. ఇప్పటికి వచ్చేసరికి అది 4 ఫీట్లకి వెళ్ళిపోయారు పైకి.
ఓ.
అడ్డం వచ్చేసేసి అప్పుడు 1.5 ఫీటు, ఇప్పుడు అది 3 ఫీట్లుగా మారింది. అంటే కాస్త ఇక్కడ పువ్వులు అడ్డుగా ఉన్నాయి కానీ అక్కడ నలుపు ఉంది చూడండి, అదంతా మేము సింధూరం పెడుతూనే ఉంటాం.
ఓ.
సో ఇప్పుడు మళ్ళీ రేపు సంకష్టి, ఎల్లుండి సంకష్టహరం ఉంది, రేపే, అందుకలా వచ్చేస్తుంది అనమాట.
పెరుగుతున్నట్టుగా రేపు.
స్వామివారు మాకు ఒక్కొక్క ఇంచు అప్పుడు తేడా చూపిస్తూ ఉంటారు.
ఒక్కొక్క పెరుగుతున్నారు ప్రతి సంకష్టహర చతుర్థి.
నెలలు ప్రతి సంకష్టహర చతుర్దశికి స్వామివారిలో తేడా మార్పును మీరు గమనించవచ్చు. అది స్వామివారి పాదాల దగ్గర, భుజాల దగ్గర తేడాని గమనించవచ్చు. ఈ భుజం పక్కన పూలదండ పక్కన బ్లాక్గా కనపడుతుంది, అక్కడ తేడా కనపడుతుంది. స్వామివారి పాదాల దగ్గర తేడా ఖచ్చితంగా మేము ఎంత సింధూరం పెట్టినా మళ్ళీ నిన్న నాటికి అక్కడ ఆ నలుపు అలాగే వస్తుంది.
పాదాల దగ్గర.
అంటే వారు ఇక్కడ నిజంగానే ఉన్నారు అని మా యొక్క నమ్మకం. అందుకని వారికి ఎంత శ్రద్ధగా పూజ చేస్తే అంత తొందరగా ఫలితం ఇస్తారు.
స్వామివారికి ఎదురుగుండా ఆయన వాహనమైన మూషికాన్ని మనం చూడవచ్చు.
योद्धुकामं महावीर्यं वन्देऽहं गणनायकं। गजवक्त्रं सुरश्रेष्ठं कर्णच
మరి ఇంకా ఆలస్యం ఎందుకు, ఆ సిద్ధి గణపతిని దర్శించుకుందామా? పదండి.
कुशधरं देवं वन्देऽहं गणनायकं। यक्षकिन्नरगन्धर्व सिद्धविद्याधरैः सदा स्तूयमानं
విద్మహే వక్రతుండాయ ధీమహి.
अम्बिका हृदयानन्दं मातृभिः परिवेष्टितं भक्तप्रियं मदोन्मत्तं
ఆ బొజ్జగణపయ్య దివ్య మంగళ రూపాన్ని చూశారు కదా, ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. నిజంగా సింధూర వర్ణంలో అలా మెరుస్తూ ధగధగా కనిపిస్తూ ఉన్నారు. ఎంత దేదీప్యంగా ఉన్నారు. ఆ కళ్ళు, అలాగే ఆ తొండం కానీ ప్రతి ఒక్కటి అద్భుతంగా ఉంది. స్వామివారికి పెద్ద కిరీటం, నిజంగా చాలా అద్భుతం. ఎన్ని మాలలు వేశారు, ఆ మాలలన్నింటి మధ్యలో పై పంచలు అంటే పై కండవాలు ఇలా కప్పారు స్వామికి, నిండుగా కనిపిస్తూ ఉన్నారు ఆ రూపం అంతా కూడా. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే ప్రతి సంకష్టహర చతుర్దశికి స్వామివారు ఇంతింతగా పెరుగుతూ ఉన్నారు. ఈ వినాయకుడి విగ్రహం పెరుగుతుందని చెప్పుకోవాలి. ముందుగా ఈ విగ్రహం కేవలం 2 అడుగులు మాత్రమే ఉండేది, కానీ ఇప్పుడు 4 అడుగుల్లో ఆ స్వామివారు మనకి దర్శనమిస్తూ ఉన్నారు. వారు ఉన్నారు అని చెప్పటానికి ఇంతకన్నా నిదర్శనాలు ఏం కావాలి? జై గణేష. అలాగే ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటి అని అంటే, స్వామివారు కేవలం మనమందరమే కాదు, అంటే మీరందరూ కాదు, నేను కూడా ఆ శివయ్యకు భక్తుణ్ణే అని చెప్పేందుకు గుర్తుగా వారి కుడి చేతిలో శివలింగం కనిపిస్తుంది. ఒక్కసారి చూడండి.
सालाक्षं वन्दे
ఇక మరో చేతితో తొండంతో ఆ లడ్డూని అంటే ఆ మోదకాన్ని ఆయన పట్టుకుని ఉంటారు.
कृष्णाजिनधरं
అలాగే భుజాలకు నాగుపాము మనకి 2 చోట్ల దర్శనమిస్తూ ఉంటుంది.
नागेन्दुसकलं
అలాగే స్వామివారి కళ్ళు చాలా చాలా ప్రత్యేకం ఇక్కడ.
చిత్రరత్నవిష్టం
అలాగే ఇక్కడ ఇంకొక విశేషం ఏమిటంటే స్వామివారి నామాలు ఉన్నాయి చూసారా, అడ్డనామాలు. వాటి వెనుకగా నిజంగా విగ్రహానికి ఒక గుర్తు కూడా ఉంది. అదేమిటి అని అంటే సుబ్రహ్మణ్య స్వామి చేతిలో ఒక ఆయుధం ఉంటుంది. ఆ ఆయుధం తిరగేసి పెడితే ఏ విధంగా ఉంటుందో అలా స్వామివారికి ఇక్కడ నామంలాగా ఏర్పడింది. గమనించండి.
కర్ణచామరభూషితం పాశాంకుశధరం
అలాగే ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ ఏ వినాయకుడి దేవాలయంలో కానీ ఏ వినాయక విగ్రహానికి కానీ చూడనటువంటిది స్వామివారి వెనకాల శ్రీచక్రం ఉంటుంది ఈ సిద్ధి గణపతికి.
విద్యాధరైः సదా स्तूयमानं महाबाहुं वन्दे
అంటే ఈ విగ్రహం ప్రత్యేకత ఏమిటో తెలుసా? చేతిలో శివలింగం అంటే నాన్నగారు, వెనకాల శ్రీచక్రం అంటే వారి అమ్మగారు, మరోవైపు నుదుటన సుబ్రహ్మణ్య స్వామి ఆయుధం అంటే వారి అన్నగారు. ఈ విధంగా మొత్తం అందరి శక్తిని ఆయనలోనే చూపిస్తారనమాట. నమో గణేశ. సిద్ధి విద్యా గణపతిగా ఈ గణేష్ గడ్డలో స్వామివారు వెలిసి ఉన్నారు. కోరిన కోరికలు తీరుస్తూ ఎంతో మంది భక్తులకు తనున్నానంటూ ఒక అభయ హస్తం ఇస్తున్నారు ఈ సిద్ధి విద్యా గణపతి. జై గణేష్. ప్రతి ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు స్వామివారు భక్తులకి దర్శనమిస్తారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల 30 నిమిషాల వరకు ఇదే ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
गणनायकं मूषिकोत्तम
ఈ సిద్ధి విద్యా గణపతి భక్తుల కోరికలు తీరుస్తారు అనడానికి నిదర్శనంగా ఆలయ ప్రాంగణంలోనే ఎన్నో ముడుపులు మనం గమనించవచ్చు.
कामं महावीर्यं वन्देऽहं गणनायकं गजवक्त्रं सुरश्रेष्ठं
దర్శనం ఎంత బాగా జరిగిందో కదా. ఆ స్వామి రూపం ఇంకా కళ్ళల్లోనే ఉంది. మళ్ళీ మళ్ళీ వెళ్ళి దర్శించుకోవాలనుంది. అంత అందంగా ముద్దుగా నిండుగా కనిపిస్తున్నారు ఆ సిద్ధి విద్యా గణపతి.
यक्षकिन्नरगन्धर्व सिद्धविद्याधरैः सदा स्तूयमानं महाबाहुं वन्देऽहं गणनायकम्। अम्बिका हृदया
ఇదే ఆలయ ప్రాంగణంలో ఎన్నో ఉపాలయాలను కూడా మనం దర్శించుకోవచ్చు. అందులో భాగంగా ముందుగా శివాలయాన్ని దర్శించుకుందాం. ఆ శివయ్య ఎంత చక్కగా ఉన్నారో చూడండి.
ఓం నమః శివాయ, ఓం నమః.
చాలా చాలా నిండుగా అద్భుతంగా కనిపిస్తుందండి. అంటే ఆ శివయ్య వచ్చి అలా కూర్చున్నారా పానవట్టం పైన అని అనిపిస్తుంది. ఒకసారి ఆ రూపాన్ని చూడండి. పై పంచి ఈ విధంగా వేశారు, మొత్తం మాలలతో అలంకరించారు, విభూతితో స్వామివారిని ఆ లింగం మొత్తం అలంకరించారు. ఆదిశేషు అలా చుట్టుకుని ఉంది స్వామివారికి. మరోవైపుగా త్రిశూలం, ఢమరుకం, రుద్రాక్షలు కనిపిస్తున్నాయి. ఎంత సుందరంగా ఉన్నారు. హరహర మహాదేవ శంభో శంకర. ముందుగా నందీశ్వరుడు చూడండి, స్వామివారి ఆనతి కోసం అనుమతి కోసం ఎప్పుడు సిద్ధంగానే ఉంటారు.
శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం.
ఆ శివయ్య ఇక్కడుంటే పార్వతమ్మ కూడా చెంతనే ఉంటుంది కదా. అగో అమ్మవారిని దర్శించుకోండి. మా జగన్మాత ఎంత చక్కగా ఉన్నావు తల్లి. పసుపు రంగు, ఎరుపు, పచ్చ కలిపిన చీరలో ఎంత ముద్దుగా కనిపిస్తున్నారు అమ్మవారు. ఆ కళ్ళు చూడండి, చక్కగా నవ్వుతున్నట్లుగా అనిపిస్తుంది ఆ మోము. ఆభరణాలు వేసుకున్నారు పూలమాలతో, సింపుల్గా ఉన్నా చాలా నిండుగా అందంగా కనిపిస్తున్నారు పార్వతీ అమ్మవారు. మా జగన్మాత.
సుందరి మాధవి చంద్రసహో.
ఇక మరోవైపుగా బాలసుబ్రహ్మణ్య స్వామి ఆలయం కూడా మనం చూడొచ్చు. స్వామివారిని దర్శించుకుందామా రండి. నెమలి వాహనుడైన ఆ కుమారస్వామి ఇక్కడ బాలసుబ్రహ్మణ్యేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు. దర్శించుకోండి ఆ రూపాన్ని.
వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవసుత దేవగణాధినాథ.
అత్యంత శక్తివంతుడైన బలశాలి అయిన ఆ ఆంజనేయుడు ఇదే ఆలయ ప్రాంగణంలో పంచముఖ హనుమాన్గా భక్తులకు దర్శనమిస్తున్నారు. చూడండి ఆ రూపం ఎంత అందంగా ముద్దుగా కనిపిస్తున్నారు.
సతీ అంజనాదేవి వరభాగ్యమై జనించిన ఆంజనేయ నమో గతి వాయుదేవునికి.
చూశారుగా, ఓ భక్తుడి కోసం స్వయం ప్రకటితమయ్యి కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారమై విరాజిల్లుతూ ప్రతి సంకష్టహర చతుర్థికి ఇంచి ఇంచి పెరుగుతూ తన నిదర్శనాన్ని చాటుతూ ఉన్నారు ఆ సిద్ధి గణపతి. ఆ మహాగణపతి దర్శనం మీకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో దివ్య ఆలయ సందర్శనంతో టెంపుల్ టూర్ విత్ గీతాంజలి కార్యక్రమంలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ఓం గం గణాధిపతయే నమః.